అలాగే రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని.
సాధ్యం దుర్వ్యక్తి సంవిక్తం వరిణా యోజనం ప్రియా గృహాణమంగళం దీపం త్రైలోక్యం.
పుట్టా వెంకట అజయ్ కుమార్ అనే నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు నగరము
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణముగా మూలనగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. పాటి లీల గారు, నువ్వుల శ్రీకృష్ణ గారు, పి విజయమ్మ గారు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా ధర్మాదాయ శాఖ సంస్థల 30/1981వ సంవత్సరం చట్ట ప్రకారం నియమించిన వాటికి చిరు సన్మానం.
పాలక మండలిలో చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అజయ్ కుమార్ రెడ్డి గారికి మరియు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన శైలజ, సుధీర్ గారికి, లీలా, ఉషారాణి, హేమచంద్ర, నరేంద్ర, పోలమ్మ, రాజుకృష్ణ, శ్రీకృష్ణ, విజయమ్మ వీళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఇప్పుడే గౌరవనీయ మంత్రి గారు చాలా క్లారిటీగా వారి యొక్క విధి విధానాలు చెప్పారు. అంటే ఈ కమిటీ ఏం చేయాలి, వారి బాధ్యతలు ఏంది అనేది చాలా చక్కగా వివరించడం జరిగింది. నేను అందరినీ కోరుకునేది ఒకటే, ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా మీ యొక్క సేవలు ఈ టెంపుల్ చేయాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇది ఎంతో గౌరవమైన పదవి మీకు. ఒక దేవస్థానంలో ఒక చైర్మన్గా, అదేవిధంగా సభ్యులుగా నామినేట్ అయ్యారంటే అదెంతో గౌరవం.